మహోన్నతుడైన దేవుణ్ణి మన జీవితాల్లో మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. నిజంగా మన జీవితంలో దేవుని వలె మనల్ని అర్థం చేసుకోగలిగిన వారు, మనకు అవసరమైనటువంటి ప్రతి ఒక్కదాన్ని అనుగ్రహించగలిగిన వారు ఎవరు లేరు. మన మనస్సు ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. ఈ లోకంలో చాలామంది వాళ్ళకి కంటికి కనబడుతున్నటువంటి వాటిని గుర్తించగలుగుతారు, కానీ మన అంతరంగాన్ని, కంటికి కనబడని అవసరాలను కూడా గుర్తించగలిగిన వాడు మన దేవుడు. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ 2వ అధ్యాయం 18వ వచనం వరకు వచ్చాం. అక్కడ ఇలా రాయబడింది, మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను అనే మాటలు చూస్తున్నాం. మానవుని యొక్క అవసరత ఎరిగినటువంటి దేవుడు మానవునికి సహాయము చేయడం కోసమై, మానవుని యొక్క సహాయము నిమిత్తమై సహాయకులను ఏర్పాటు చేయాలని భావించాడు. మానవుని యొక్క నిస్సహాయతను దేవుడు ఇక్కడ ఎరిగినవాడుగా ఉన్నాడు. మానవునికి సహాయము అవసరమనే సంగతి దేవుడే గుర్తించాడు. నేను నిస్సహాయమైన స్థితిలో ఉన్నానని కానీ, నాకు సహాయము కావాలని కానీ ఆదాము దేవుణ్ణి అడిగినట్టు ఇక్కడ రాయబడలే. ఆదాము యొక్క అవసరతను దేవుడే గుర్తించి, ఆదాముకు సహాయము అవసరమని దేవుడే గుర్తించి, ఆదాము సహాయము కొరకై ఏర్పాట్లు దేవుడు చేయడం ప్రారంభించాడు. ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని, ఆదాముకు ఎవరో ఒకరు తోడుగా ఉండాలని, ఎవరో ఒకరు జంటగా ఉండాలని ఉద్దేశించినటువంటి వాడు దేవుడే. దేవుడు ఆ ఉద్దేశాన్ని కలిగి ఆదాము కొరకు ఒక సాటి అయిన సహాయాన్ని నిర్మించాలని ఆయన ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు. ఈ మాటలు ఆలోచన చేస్తుండగా ఇవి నేరుగా మనతో మాట్లాడుతున్నాయి. మనందరి జీవితాల్లో, ఆదాము జీవితంలో ఆదాము యొక్క పరిస్థితులు దేవుడు ఎలా ఎరిగి ఉన్నాడో, మనందరి జీవితాల్లో మనందరి పరిస్థితులు దేవునికి తెలుసు. మనం దేవునికి చెప్పినా చెప్పకపోయినా మన పరిస్థితులు దేవునికి తెలుసు. మన నిస్సహాయమైనటువంటి పరిస్థితులు ఆయన ఎరిగినవాడుగా ఉన్నాడు. మన నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లో మన యొక్క అవసరాలు ఆయన ఎరిగినవాడుగా ఉన్నాడు. ఈ మాటలు అందరూ అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మన నిస్సహాయమైన పరిస్థితులు దేవునికి తెలుసు, మనకున్న అవసరతలు దేవునికి తెలుసు. మన యొక్క అవసరాలను బట్టి సహాయము కొరకు కనిపెడుతున్న సంగతి కూడా దేవునికి తెలుసు. దేవుడు వీటిని ఎరిగిన వాడుగా ఉండి ఆయన మౌనంగా ఉండేవాడు కాదు. మన చుట్టూ చాలామంది స్నేహితులు ఉంటారు, మన తల్లిదండ్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, మనల్ని ఎరిగిన వారు, శ్రేయాభిలాషులని చెప్పుకునేటువంటి వారు ఎంతోమంది ఉంటారు. చాలాసార్లు మన అవసరాలు వాళ్ళకి తెలుసు, తెలిసినప్పటికీ వాళ్ళు మౌనంగా ఉంటారు.
మౌనంగా ఉండటానికి రెండు కారణాలు. ఒక కారణం ఏంటంటే, సహాయము చేయడానికి ఇష్టం లేక వాడే చూసుకుంటాడులే, ఆమె పడుతుందిలే అని పట్టి పట్టనట్టుగా ఉంటారు కొంతమంది. రెండో వర్గం ఏంటంటే, మన యొక్క నిస్సహాయమైన పరిస్థితిని బట్టి వాళ్ళకి చాలా బాధ కలుగుతుంది, మనల్ని ఆ స్థితిలో వాళ్ళు చూడలేకపోతున్నారు, కానీ మనకు సహాయం చేయగలిగిన సామర్థ్యం వారి దగ్గర లేదు, మనకు వాళ్ళు సహాయం చేయలేరు. ఒకవేళ సహాయం చేయాలనుకున్నా మనకు వారు సహాయం చేయలేని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. దేవునికి మనుషులకున్న వ్యత్యాసం ఇదే. అంటే ఇప్పుడు మనుషులు మన నిస్సహాయ పరిస్థితి గురించి తెలుసుకున్నా మన మీద వాళ్ళకి ప్రేమ లేకపోతే వారి యొద్ద నుండి మనకు సహాయం దొరకదు. రెండు, మనుషులు మన నిస్సహాయ స్థితి గురించి తెలుసుకున్నా వాళ్ళు మనల్ని ప్రేమించేవారైనా మనం ఎదుర్కొంటున్న కొన్ని కొన్ని పరిస్థితులలో వారు మనకు వారి యొక్క పరిమితిని బట్టి మనకు సహాయం చేయలేరు. అంటే నిజంగా మన జీవితంలో మనకు సహాయం చేయగలిగినటువంటి వాడు, మన పరిస్థితులు ఎరిగి మనకు సహాయకులను సిద్ధపరచగలిగినటువంటి వాడు దేవుడు మాత్రమే. దేవుడు మన అవసరతలు ఎరిగి ఆయన చూస్తూ ఊరుకోడు. మన నిస్సహాయమైన పరిస్థితులు ఎరిగి ఆయన మౌనంగా ఉండడు. ఆయన మనలను ప్రేమించేవాడై ఉన్నాడు. ఈ లోకంలో అత్యంత సమర్థవంతమైన వ్యక్తిగా కూడా ఉన్నాడు. ఆయనకి మించిన సమర్థత కలిగిన వారు ఈ లోకంలో ఎవరూ లేరు. సో అత్యంత సమర్థత కలిగినటువంటి దేవుడు మన సహాయము నిమిత్తమై ప్రయత్నం చేసేవాడుగా, మనకు సహాయం చేయటానికి సహాయకులను ఏర్పాటు చేసేవాడుగా ఆయన ఉంటాడు. సహాయము ఎక్కడి నుండి వస్తుంది అని మనం కనిపెట్టే సమయాల్లో దేవుడు కొన్ని సందర్భాల్లో తానే మనకు సహాయకుడై ఉండి సహాయం చేస్తాడు. నేరుగా ఆయన మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. త్రూ తన యొక్క ప్రజలను ఉపయోగించుకొని, తనకు సంబంధించిన వారిని ఉపయోగించుకొని మనకు సహాయం చేయటానికి ఆయన ప్రయత్నం చేసేవాడుగా ఉంటాడు. ఈ సందర్భాల్లో ఆయన చేసే సహాయం ఎలా ఉంటుందంటే, మనం మొరపెట్టక ముందే ఆయన మనకు అవసరమైన సహాయాన్ని సిద్ధపరిచిన వాడుగా ఉంటాడు. కొన్నిసార్లు ఆలోచన చేయండి, మనం ఇప్పుడు ప్రార్థన చేస్తాం, ఒక 10-15 నిమిషాల్లో సమాధానం వచ్చేస్తుంది. అయితే ఆ సమాధానాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలిగితే, ఆ సమాధానం మనకు రావాలి అంటే దేవుడు ఆ సమాధానానికి సంబంధించినటువంటి సిద్ధపాటు కొన్ని నెలల ముందు లేదా కొన్ని వారాల ముందు, కొన్ని గంటల ముందు చేసిన వాడుగా ఉంటేనే ఆ 10-15 నిమిషాల్లో ఆ సమాధానం మన చేరే అవకాశం ఉంది.
దేవుడు మన మొర కంటే ముందే మనకు అవసరమైనటువంటి వాటిని సిద్ధపరిచేవాడై ఉన్నాడు. మన మొర కంటే ముందే మనకు అవసరమైన సహాయము చేసేవాడై ఉన్నాడు. ఆయన మనకు తగిన ఏర్పాటు చేసేటువంటి వాడై ఉన్నాడు. ఆయన మనకు చేసేటువంటి సహాయము, ఆయన సిద్ధపరిచేటువంటి సహాయకులు ఎలా ఉంటారో తెలుసా? మనకు సాటి అయిన వారుగా ఉంటారు. అంటే మనకు సరిపోయిన వారుగా ఉంటారు. దేవుడు ఇక్కడ ఆదాం విషయంలో అదే అనుకున్నాడు, సాటి అయిన సహాయము సిద్ధపరచాలి. ఏ జంతువునో పక్షినో తీసుకొచ్చి ఆదాం పక్కన నిలబెట్టడానికి దేవుడు ప్రయత్నం చేయలేదు. కానీ సాటి అయిన సహాయం, ఆదాముకు సరిపోయినటువంటి వ్యక్తిని సిద్ధపరచాలని దేవుడు భావించాడు. మనం మన యొక్క జీవితాల్లో సహాయము దొరకని పరిస్థితులలో సహాయము కొరకు ఎదురు చూసి ఎదురు చూచి విసుగు చెందిన పరిస్థితుల్లో ఇక మనుషుల కొరకు కాకుండా మన నిస్సహాయ పరిస్థితిని తెలుసుకొని కూడా ప్రేమ లేకుండా వ్యవహరించే మనుషుల వైపు కాకుండా, మన నిస్సహాయమైన పరిస్థితులలో మనకు సహాయము చేయలేని నిస్సహాయత స్థితిలో ఉన్నటువంటి అసమర్థులైన మనుషుల వైపు కాకుండా మనకు సహాయం చేయగలిగిన సహాయకులను సిద్ధపరిచేవాడైన దేవుని వైపు మనం చూసేవారంగా ఉండాలి. నిశ్చయముగా ఆయన మన కొరకు సహాయకులను సిద్ధపరిచేవాడై ఉన్నాడు. ఇంతకుముందే చెప్పినట్టుగా ఆయన నేరుగా మనకు సహాయం చేస్తాడు కొన్నిసార్లు, ఇంకొన్నిసార్లు మనకు ఆ సహాయము అందడానికి, మనము ఆ సహాయాన్ని పొందడానికి దేవుడే కొంతమంది సహాయకులను సిద్ధపరుస్తాడు. ఈ సందర్భంలో మనం ఆలోచన చేస్తే ఆదాముకు సహాయము కలగడానికి, ఆదాము యొక్క ఒంటరితనం తొలగిపోవడానికి, ఆదాముకు జంటగా ఉండటానికి, ఆదాము యొక్క శారీరక, మానసిక, ఆత్మీయ అవసరాలు తీర్చబడ్డానికి దేవుడు హవ్వను సిద్ధపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా కొన్ని సందర్భాల్లో జీవితంలో ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చినప్పుడు మనం ఇలా అనుకుంటాం, నేను ఒక్కడినేనా, నేను ఒక్కదాన్నేనా అని భావించి వెనక్కి తగ్గుతాం. ఎవరైనా తోడుంటే బాగుంటుంది, ఒక్కడనే చేయలేకపోతున్నాను అని అనుకుంటా ఉంటాం. అయితే ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చినప్పుడు నేను ఒక్కడినేనా, నేను ఒక్కదాన్నేనా అని ఆలోచించే సందర్భాల్లో అలా ఆలోచించటానికి బదులుగా సహాయకుల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించడం మంచిది. దేవా, ఈ పనిలో నేను ఒక్కడనే ప్రయాసపడుతున్నాను, ఈ పనిలో నేను ఒక్కదాన్నే ప్రయాసపడుతున్నాను, నేను ఒక్కడనే ఈ పని చేయాల్సి వస్తుంది, నాకు సహాయకులను దయచేయమని దేవుని సన్నిధిలో మనం వేడుకుంటే దేవుడు మన కొరకు సహాయకులను సిద్ధపరుస్తాడు.
లేదా తాను ఇప్పటికే సిద్ధపరిచినటువంటి సహాయకులను మన ఎదుటికి ఆయన తీసుకొస్తాడు. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరుగుతుంది. నేరుగా ఆయన సహాయకులను మనకిస్తాడు, లేదా మనకు తెలియకుండా మనం అడగకముందే బ్యాక్గ్రౌండ్లో ఆయన సహాయకులను సిద్ధపరుస్తూ ఉంటే దానిని దేవుడు మన మొర తర్వాత అయినా దేవుడు మన ఎదుటికి వాటిని తీసుకొస్తాడు. జీవితంలో ఓటమి ఎదుర్కొన్న సమయంలో లోతుకు సహాయం చేయటానికి అబ్రహామును దేవుడు పంపాడు. లోతు తన ఇష్టానుసారమైన రీతిలో ఒక స్థలాన్ని ఎంచుకొని వెళ్ళిపోయి ఆఖరికి యుద్ధంలో ఓడిపోయి కుటుంబాన్ని కోల్పోయి ఆస్తిని కోల్పోయి దిగులు చెందుతున్నటువంటి సమయంలో ఆయనకు సహాయం చేయటానికి, లోతును ఆ దీనమైన పరిస్థితిని విడిపించటానికి అబ్రహామును దేవుడు పంపాడు. మోషే మీద నూతనమైన పరిచర్య భారం పెట్టబడ్డప్పుడు నేను ఒక్కడనేనా అని అనుకుంటున్నాడు. నేను కాదు ప్రభా, ఇంకెవరినైనా పంపి అయ్యా అని మోషే అనుకుంటున్నటువంటి సమయంలో మోషేకు సహాయం చేయటానికి దేవుడు అహరోనును సిద్ధపరిచాడు. ఆదాము కొరకు హవ్వను, లోతును విడిపించడానికి అబ్రహామును, మోషేకు తోడుగా అహరోనును సిద్ధపరిచిన దేవుడు మనందరి కొరకు సహాయకులను సిద్ధపరిచేవాడై ఉన్నాడు. సహాయం ఎక్కడెక్కడి నుండో రాదు, ఎవరెవరి కొరకు కనిపెట్టొద్దు. సహాయము అనుగ్రహించే దేవుడు, సహాయకులను సిద్ధపరిచే దేవుడు పరమందున్నటువంటి దేవుడు. ఆయన వైపు మాత్రమే చూస్తూ సహాయం చేయమని ఆయన వేడుకుందాం. సహాయకులను అనుగ్రహించమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు నిశ్చయముగా మనకు సహాయకులను అనుగ్రహించి మన జీవితంలో మనం పడుతున్న ప్రయాసలో చక్కగా ముందుకు వెళ్ళినట్లు దేవుడు మనకు కృప చూపుతాడు. ఈ మాటలు యందు మీకు విశ్వాసము కలుగుతున్నట్లయితే, నిస్సహాయమైన పరిస్థితులను మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్నట్లయితే, దేవా ఈ నిస్సహాయమైన పరిస్థితులలో నాకు సహాయం చేయి, నాకు సహాయకులను అనుగ్రహించు అని నాతో పాటు కలిసి దేవుని సన్నిధిలో విన్నవిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మాకు సహాయకులను అనుగ్రహించేవాడా, నీకు వందనాలు. మా యొక్క నిస్సహాయమైన పరిస్థితిని అర్థం చేసుకునేవాడవు, సహాయం చేసేవాడవు నీవు మాత్రమే. మా జీవితంలో మా యొక్క ప్రతి విధమైన నిస్సహాయ పరిస్థితుల్లో మేలు చేయుటకు సమర్థుడుగా నీవు ఉన్నావు. మా నిస్సహాయమైన పరిస్థితుల్లో చూస్తూ ఉండేవాడు కాదు, మా నిస్సహాయమైన పరిస్థితుల్లోనే మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఆదామును అలా వదిలిపెట్టలేదు. ఆదాము అడగకుండానే ఆదాముకు అవసరమైన సహాయాన్ని సిద్ధపరిచారు.
మోషేకు, లోతుకు ఏ విధమైన సహాయాన్ని ఇచ్చావో మా అందరి కొరకు కూడా మీరు సహాయకులను సిద్ధపరిచేవారని మేము నమ్ముతూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మా జీవితంలోనూ, పరిచర్యల్లోనూ, కుటుంబాల్లోనూ సహాయకులను దయచేయండి. ఈ మాటలు విన్నవారిలో ఎవరు ఒంటరిగా ఉన్నారో వారిని జంటలుగా మీరు మార్చండి. తగిన సాటి అయిన సహాయములను వారి కొరకు సిద్ధపరచండి. పరిచర్యలో ఒంటరిగా ప్రయాసపడుతున్న వారు ఎవరున్నారో వారికి సహాయకులను మీరు సిద్ధపరచండి. సహాయం కొరకు వేడుకుంటున్నటువంటి గొంతులు ఎన్నున్నాయో ప్రతి మొరకు సమాధానం ఇవ్వండి. వారు మీ యొద్ద నుండి సహాయాన్ని పొందుకొని మనస్ఫూర్తిగా నిన్ను స్తుతించగలిగినట్లు ఉన్నతమైన కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సహాయకుడైన దేవుడు మన జీవితాల్లో తోడై ఉండి మనకు అవసరమైన సహాయాన్ని, సహాయకులను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.